గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది మందే పార్వతే సర్వం శ్రీ మహా జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా వృషభ లగ్నంలోకి శరీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మేషం నుంచి మొదలు పెట్టుకొని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి లోందుబాటులు జరుగుతున్నాయి ఆర్థికంగా జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాసుల వారు ఆర్థికంగా స్టెబిలిటీ ఉండేటువంటి ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా ఎటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగేటువంటి అవకాశాలు కలుగుతున్నాయా క్రితం అప్పుడు తీర్చేటువంటి యోగం ఏమన్నా ఉందా కొత్త అప్పు చేయకుండా జీవితాన్ని సక్రమంగా సాగిస్తూ లక్ష్మీగాక్షులు కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మొదలుపెట్టుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ప్రమాదాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడం ఎలా అనేటువంటి విషయాలు అందులోకు వృషభ లగ్నంలో శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మన ఆలోచన విధానాలైన మారతాయా ఆ ఆలోచన విధానం చెడుకు తయారుతీస్తుందా మంచికి దారితీస్తుందా ఈ పన్నెండవ తారీఖు జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా జీవితంలో ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం కానీ సంతానం కలిగే అవకాశం కానీ లేదా అపాషణులు సంతానానికి ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా పాతబంధాలు ఏదన్నా కొనసాగించేటువంటి అవకాశం ఉందా ఇటువంటి పూర్తి విషయాన్ని మనం పరిశీలన చేసుకుని శని ప్రభావం జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది ఆ ప్రభావం నుంచి మనం బయటపడి ఈశ్వర అనుగ్రహంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయం కావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చెయ్యాలి ఏ దానం చెయ్యాలి ఏ రోజు ఏ వస్త్రం ధరించాలి అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా పరిశీలన చేద్దాం నేను చెప్పేటువంటి మేషం నుంచి మేనరాశి వరకు కూడా జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు వివరించేటువంటి వివరణ అంతా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ విషయాన్ని గుర్తుంచుకుని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీకు ద్వాదశ రాసుల వారికి శనిశ్వరుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఒక్కసారి ఇప్పుడు పరిశీలన చేద్దాం మంగళం మహత్ సురే నమరే జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా వృద్ధలగ్నంలో శనీశ్వరుడు ఉండడం వల్ల ఈ మేనరాశి వారికి ఆర్థికంగా పర్వాలేదు అనేటువంటి మాట అయితే ఉంటుంది కానీ ధనం లేకపోయినా మీ గౌరవంతో ఈ నెల రోజులు గడుపుతూ ఉంటారు గౌరవం మాత్రమే ఇప్పటివరకు మీరు చేసినటువంటి దాన ధర్మ ఇంక యాగాలు ఏవైతే ఉన్నాయో పూజా పునస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి నెలలో మీకు ఆగుతాయి పైగా మీ యొక్క గౌరవం వల్ల మాత్రమే ఈ నెల మీరు గట్టికరమైనవి జరుగుతూ ఉంటుంది మీకంటూ ఒక నమ్మకం రానున్న రోజులు తీరుస్తాయి అనేటువంటి నమ్మకం ఏర్పడుతూ ఉంటుంది మేనరాశి వారికి జనవరి పన్నెండవ తారీఖు నుంచి జనవరి ఏడవ తారీఖు వరకు కూడా పాత బంధం మళ్ళా రావడం దానివల్ల కొన్ని ఇబ్బందులు కలగడం చికాకులు రావడం మనస్పర్ధలు గురవడం చిచి ఇంత నీచంగా ఉన్నానో ఏమిటి అనేటువంటి మాట ఏర్పడటం జరుగుతూ ఉంటుంది మేనరాశి వారు జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేదో తారీఖు వరకు కూడా వ్యాపారాలు చేయకుండా ఉండడమే మంచిది అసలు వ్యాపారంలో లోటుపాటు తెలుసుకోవడం తప్ప వ్యాపారాలు ఎత్తిపరుసలు ప్రారంభం చేయొద్దు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తా చేయాలింది అంటుకుంటే జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ముప్పై తారీఖు మధ్యలో కనుక మీరు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టచ్చు ఫిబ్రవరిలో కనుక మీరు పెట్టుబడి పెడితే కనుక నష్టపోయేటువంటి సూచనలు ఎక్కువగా లభిస్తున్నాయి పైగా ఈ రాశి వారు ఈ పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మధ్యలో శని వృషభలగ్నంలో ఉండడం వల్ల ఏదో తెలియనటువంటి ఆందోళన గురవడం మనసు మైండ్ రెండు కూడా సంక్షోభానికి గురవడం మీరు చేస్తున్న పని మీద కాన్సన్ట్రేషన్ తగ్గడం పని చేయాలి అంటే బద్దకులు రావడం అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి పైగా మీరు మాట్లాడేటువంటి మాటలో అపోహలు అబద్ధాలు మాత్రమే బయటకు తీయాలి అనేటువంటి ఆలోచనలో చూస్తుంటారు బంధువర్గంలో రాని మీ యొక్క మిత్రు బృందంలో రాని ఇప్పటి వరకు మీకు గౌరవం ఏ విధంగా తగ్గించాలి అని చూసేటువంటి శత్రువులు మాత్రమే అధికమవుతూ ఉంటారు పైగా ఈ మేనరాశి వారికి మీరు అనుకున్నటువంటి రంగాల్లో ప్రవేశించడానికి దారులు దొరక్క అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు కావున కొంచెం చికాకులను ఏర్పడుతూ ఉంటాయి వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారి ఫిబ్రవరి నెలలో బాగు మంచి అవకాశాలు కలుగుతున్నాయని చెప్పవచ్చు సంతానం కొరకు చూసే వారికి జనవరిలో మంచి శుభవార్త అయితే మాత్రం మీరు వేయడం జరుగుతుంది విద్యార్థుల విషయంలోకి వచ్చేసరికి కాస్త ఓరట లభిస్తుంది పర్వాలేదు మనం చదివిన దానికి మనకు వచ్చిన మార్పులు సరిపోతాయి అనేటువంటి ఒక సర్దుకునే అవకాశం ఏర్పడుతుంది ఎవరైతే ఆర్థికంగా మీరు నిలబడాలనుకుంటున్నారో ఆర్థికంగా నేను సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేద్దాం అనుకుంటున్నారో వేరే ఉద్యోగాలు మారాలి అనుకుంటున్నారో మేనరాశి వారికి ఆ అవకాశం ఎక్కడా లభించట్లేదు చాలా జాగ్రత్తగా ఉంది మీరు మాత్రం కొత్త ఆఫీసు వెతుక్కుందామని పాత ఆఫీసులు కనుక విడిచిపెడితే రెండింటి పట్ట చెద్ద రేవుడిలా ఉంటుంది కాబట్టి ఎక్కడ వేసుకు అక్కడ ఏముందని సాంగతి పరంగా వచ్చిన డబ్బులు సరిపోతాయి నేను వేరే ప్రయోగం చేయకూడదని నిమ్మలంగా ఉండండి ఫిబ్రవరి పదిహేడు తర్వాత మీ యొక్క సతం ఇన్కమ్ కానీ వే ఉద్యోగాన్ని కానీ ప్రయత్నం చేయండి అప్పటి వరకు మీనరాశి వారు ఎట్టి పరిస్థితిలోనూ వేరే ఉద్యోగానికి ప్రయత్నాలు చెయ్యరాదు ఇది ఖచ్చితం ఇక ఆరోగ్యం విషయానికి వస్తే కనుక మీనరాశి వారికి ఛాతి భారంలో నొప్పి రావడము బీపీ అనేటువంటిది దౌడవడము ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి డాక్టర్ గారి పర్యవేక్షణలో మాత్రమే ఈ మీనరాశి వారు ఉండండి మీనరాశి వారు పన్నెండవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు కూడాను మీ యొక్క ఆలోచనని చాలా జాగ్రత్తగా ఆసరణలో పెట్టండి అందరూ మనవాళ్ళే కదా అని చెప్పి మీ ఆలోచన వారికి వ్యక్తి చెద్దు మీ ఆలోచనలో తప్పిగా వెతికేవారు ఎక్కువ అవుతున్నారు కాబట్టి మీ ఆలోచన ఎవ్వరికీ తెలియజేయకుండా గుర్తుగా ఉంచుకోవడం చాలా మంచిది పైగా ఈ మేనరాశి వారు మీ పూర్తి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్పృహతుల నెంబర్ని సంప్రదించి మీ పూర్తి విశ్లేషణ తెలుసుకోండి అయితే పన్నెండవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు కూడా వృషభలగ్నంలో శరీశ్వరులు ఉండడం వల్ల ఈ మీనరాశి గారు ప్రతినిత్యము కూడా నృసింహ మహామంత్రం చెప్పడం లేదా ఏదన్నా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కాదు లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయం కాని ప్రతిరోజు దర్శించడం చాలా మంచిది తులసి తలాలు సమర్పించండి ప్రతిరోజు కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తి ఇందుగా నువ్వుల నూరుతో పసుపు వస్త్రం వేసి దీపారాధన చేయండి నమో లక్ష్మీ నరసింహాయ నమ అని గాని హ్రీం నరసింహాయ నమ అని మహామంత్రాన్ని నూటెమిసాలు పఠించడం చెప్పదగ్గ సూచన